Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజును చూసిన కావ్య, ఇక కావ్య ఏమీ కూడా అడగదు, తెలియనట్టుగానే మనసులో పెట్టుకుంటుంది. రాజ్ ఆఫీస్కి వెళ్ళకపోయినా ఇంకా అక్కడ ఉన్న పని మొత్తం కూడా అన్నీ కూడా ఇక వేస్తుంది డిజైన్స్ అన్నీ కావ్య. కావ్య వేసేసి ఆ డిజైన్స్ అన్నీ రెడీగా తీసుకుని వచ్చి ఇదిగోండి ఈ డిజైన్స్ అని చెప్పి చూపించగానే, ఇదేంటి నువ్వేసావేంటి, ఈ డిజైన్స్ గురించి నీకెలా తెలుసు అని చెప్పి అడుగుతాడు. ఇక అక్కడ జరిగిన విషయం మొత్తం కూడా కావ్య వివరించకుండా మీకు కావాల్సింది ఇక డిజైన్సే కదా తీసుకోండి అని చెప్పి ఇక సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రాజ్ అయితే ఇక శృతికి ఫోన్ చేసి తిడతాడు. ఎందుకు నువ్వు ఫోన్ చేసావు, ఇంటికి ఎందుకు చేసావు, అయినా అక్కడ విషయాలన్నీ ఇంటికి ఎందుకు చెప్పడం అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఫోన్ పెట్టేసి ఆఫీస్కి వెళ్ళి ఎందుకు నన్ను కావాలని కావ్య ఇండైరెక్ట్గా మాట్లాడుతుంది, డైరెక్ట్గా ఇక నన్ను అడగకుండా కావాలని కొన్ని కొన్ని విషయాల్ని ఒత్తి పలికి మరీ మాట్లాడుతుంది. కొంపతీసి నేను ఆఫీస్కి వెళ్లకుండా ఇక శృతిని కలవడం తెలిసిందా ఏంటి అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక అప్పటికే ఇక కావ్య ఆ స్వప్నకి మాత్రం హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలని అనుకుంటుంది. స్వప్న అలాగే కావ్య ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్తారు. ఇక తను చెకప్ చేయించుకుంటూ ఉంటే కావ్య హాస్పిటల్ బయట నుంచుని ఉంటుంది. ఇక తను ఏదో ఆలోచించుకుంటూ, ఈయన నాకెందుకని ఈ విషయాలన్నీ కూడా నా దగ్గర దాచిపెడుతున్నారు, ఈయన ఆ అమ్మాయి శ్వేత అనే అమ్మాయితో కలిసి ఉండటం, ఇక తనతో మాట్లాడడం, ఇవన్నీ కూడా నా దగ్గర ఎందుకు దాచవలసి వస్తుంది, ఈయన మనసులో ఏదన్నా వేరే ఆలోచన ఉందా అని చెప్పి మనసులో అను అనుకోకుండా అనేక రకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరొక పక్క అప్పుడే రాజు అయితే కారులో నుంచి ఇమీడియట్లీగా శ్వేతాని ఇక చేతిలో పట్టుకొని లోపలికి పరుగు పరుగున తీసుకుని వస్తాడు. ఇక చూసిన వెంటనే కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ అమ్మాయి ఇక ఈ అమ్మాయి శ్వేత ఈయనతో పాటు నిన్న ఇంట్లో ఉంది, ఇప్పుడేంటి ఈయన ఒళ్ళో ఉంది, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి కావ్య వెంటనే కూడా ఇక పరుగు పరుగున వెనకనే వెళ్తుంది. వెళ్ళి ఇక తనకి ఏం జరిగింది అని చెప్పి తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తుంటే ఇక అక్కడ నర్సులైతే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ అమ్మాయికి ఏదో చిన్న గాయమైతే తనకు కాబోయే భర్తంట తనను చాలా ప్రేమగా చూసుకుంటున్నారు, అసలు వాళ్ళిద్దరి ప్రేమ చూస్తుంటే నాకే జలసి వేసింది అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటే అక్కడే విన్న కావ్య ఒక్కసారిగా గుండె ఆగినంత పని అవుతుంది కావ్యకి. ఏంటి ఇక వాళ్ళిద్దరూ కాబోయే భార్యాభర్తలా, అసలు ఏంటి ఈ అన్యాయం, ఇక ఎందుకింత ద్రోహం చేస్తున్నారు నన్ను అని చెప్పి ఇక చాలా బాధతో ఇక అక్కడికి వెళ్ళి తొంగిగా చూస్తుంది డోర్ వెనకాల నుంచి. ఈ లోపల శ్వేతని ధైర్యం చెప్తూ శ్వేత చేతులు పట్టుకొని తల మీద చేయి వేసి, నీకు నేను ఉన్నాను, నువ్వు ఎప్పుడూ ధైర్యంగా ఉండాలి శ్వేత, నీకు ఏమన్నా అయితే నేను తట్టుకోలేను అని చెప్పి అంటూ ఉంటాడు రాజ్. ఆ మాటలు విన్న కావ్యకి గుండె పగిలినంత పనవుతుంది. ఇక ఏమీ చేయలేక మనసులో కళ్ళమ్మట నీళ్ళని కంట్రోల్ చేసుకుని ఇక అదే పనిగా నార్మల్గానే ఉంటుంది. ఇంతలో స్వప్న వచ్చి ఇంటికి వెళ్దాం పద కావ్య అని చెప్పి అనడంతో ఇక అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతారు. శ్వేతని హాస్పిటల్లో కట్టుకట్టి శ్వేతని ఇంటికి పంపించేస్తారు. రాజ్ అయితే యాజ్ యూజువల్గా ఆఫీస్ కను వెళ్లకుండా ఇక అక్కడి నుంచి డైరెక్ట్గా ఇంటికే వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన రాజుని చూసి కావ్య చాలా కోపంతో ఇక ఈయనని ఈ రోజైనా ఖచ్చితంగా అడగాలి, అడగకపోతే రోజు రోజుకి నాకు దూరం అయిపోతారు. ఇక దూరం అయిపోవడమే కాకుండా ఏమీ తెలియనట్టుగా తప్పంతా నా మీదే తెలిసి కూడా నేను ఎందుకు అడగలేదని అందరూ కూడా నన్ను అడుగుతారు, ఖచ్చితంగా ఈ విషయం నిలదీయాల్సిందే అని చెప్పి ఇక మనసులో అనుకుంటుంది. ఇక వెంటనే అక్కడికి రాజు వస్తాడు. రాజు రావడం రావడంతో ఇక వెంటనే భోజనం చెయ్యాలి, ఆకలి వేస్తుంది అని చెప్పి భోజనం అడుగుతూ ఉంటే ఇక కావ్య ఆయన ఇక రాజుకి భోజనం పెడుతుంది. నువ్వు వచ్చి తినలేదా, నువ్వు తిన్నావా అని అడుగుతాడు. నా సంగతి పక్కన పెట్టండి, మీరైతే సృష్టిగా భోజనం చెయ్యండి, ఎందుకంటే ఇంట్లో భోజనం చేయకపోతే మళ్ళా బయట హోటల్కి వెళ్ళి చేస్తారు అని చెప్పి అనడంతో, ఏంటి ఈ మధ్య తెగ తేడా తేడాగా మాట్లాడుతున్నావేంటి, ఇంటి భోజనం ఏంటి, హోటల్ భోజనం ఏంటి, ఏదైనా అడగాలనుకుంటే అడుగు, అంతేగాని ఇలా ఇండైరెక్ట్గా మాట్లాడద్దు అనగానే ముందైతే భోజనం చెయ్యండి అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే రాజైతే భోజనం పూర్తి చేసుకుని వస్తాడు. వచ్చి సీరియస్గా, ఏంటి ఈ మధ్య బాగా నువ్వు డైరెక్ట్గా మాట్లాడడం మానేసావు, ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నావు, ఏం జరిగింది, ఎందుకు అలా నన్ను అలా అడుగుతున్నావు అని చెప్పి రాజు అయితే లోపల బెదురు బెదురుగా ఒక పక్క అనుకుంటూనే పైకి మాత్రం గంభీరంగా మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకండి లోపల తప్పు చేస్తూ బయటికి గంభీరత్వం ఎందుకు చేస్తున్నారు అని చెప్పి కావ్య అడుగుతుంది. ఏంటి నేను తప్పు చేశానా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంటాడు రాజ్. ఆ మాటలకి అవును మీరు తప్పు చేశారనే అంటాను, ఎందుకంటే మీరు నా దగ్గర అన్ని విషయాలు దాచేస్తూ దాచేస్తూ మీరు ఇంట్లో అని చెప్పి బయటకి ఆఫీస్కి అని చెప్పి బయటకి అడుగుపెట్టి మీరు చేసేవన్నీ కూడా నాకు తెలుసు అని చెప్పి అంటుంది. ఇక ఒక్కసారిగా రాజు అయితే షాక్ అవుతాడు. ఖచ్చితంగా నేను ఆఫీస్కి వెళ్లకుండా శ్వేత వాళ్ళ ఇంటికి వెళ్ళిన విషయమే అడుగుతుంది. ఇక ఏదో విధంగా తనకి మేనేజ్ చెయ్యాలి అని చెప్పి చెప్పాను కదా సూటిగా అడుగు, నేను ఆఫీస్కి వెళ్లకుండా బయటకి ఎక్కడికి వెళ్తున్నాను? నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, తప్పే ఉంది అని చెప్పి అంటాడు. మీరు ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళండి, ఇంకా ఎక్కడికైనా వెళ్ళండి, నేనేమి తప్పు అనను. కానీ ఆ విషయం మీరు నేను అడిగే వరకు చెప్పట్లేదు అంటే తప్పు చేశారనే కదా అర్థం అని చెప్పి అంటుంది. ఏంటి నా ఫ్రెండ్ని కలిస్తే తప్పు ఎలా అవుతుంది అని చెప్పి అంటాడు. సరే మీ ఫ్రెండు ఎవరు ఎవరో చెప్పండి అని చెప్పి అనగానే, నా ఫ్రెండ్స్ చాలామందే ఉంటారు, ఇప్పుడు నీకు వివరించి వివరణ ఇవ్వలేను. ఇదే అయితే ఇక ఈ విషయంలో నీ ఆలోచన పక్కకు పెట్టు. నా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను, తనకి నా హెల్ప్ ఉంది, అందుకే హెల్ప్ చేసి వచ్చాను అని అనడంతో, అవునా సరే అయితే మీ ఫ్రెండ్తో మీరు ఎంత హెల్ప్ అయినా చెయ్యండి, కానీ నాకు అన్యాయం చేస్తున్నారని కొంచెం తెలిసినా నేను అస్సలు ఊరుకోను అని చెప్పి అంటుంది. ఏం చేస్తావు ఏం చేస్తావు చెప్పు, నీకు అన్యాయం చేస్తే ఊరుకోను అంటున్నావేంటి? అయినా నేను ఎవరితో మాట్లాడితే నీకేంటి? నువ్వు ఎప్పుడూ కూడా నా భార్య స్థానంలోనే లేవు. అలాంటి అలాంటప్పుడు నేను ఎవరితో మాట్లాడినా ఏం చేసినా అడిగే హక్కు నీకు లేదు అని చెప్పి రాజ్ రివర్స్లో వస్తూ ఉంటాడు. ఇక వెంటనే కావ్యకి కోపం వస్తుంది. రాజేమో జరిగిన గొడవని తప్పు చేసినా కూడా కావాలని పెద్ద గొంతుతో మాట్లాడితే కావ్య సైలెంట్ అయిపోతుందని నార్మల్గా మాట్లాడకుండా సీరియస్గా మాట్లాడేసరికి కావ్యకి చాలా బాధ అనిపిస్తుంది. అంటే ఖచ్చితంగా ఈయన తప్పు చేస్తున్నారు, తప్పు చేస్తూ సమర్థించుకుంటున్నారు అని చెప్పి వెంటనే కూడా ఇక మీకు నే నాతో సంబంధం ఏముందండి, మీ భార్య స్థానంలోనే నేను లేనప్పుడు ఈ ఇంట్లో ఉండి ఏం లాభం చెప్పండి, నేను నా దారి చూసుకుంటాను. అప్పుడెప్పుడో వరలక్ష్మి వ్రతం ముందే వెళ్ళిపోవాలనుకున్నాను, కానీ తాతయ్య గారికి ఆరోగ్యం బాగోలేదు కాబట్టి ఉండవలసి వచ్చింది. తాతయ్య గారి ముందు మీ మీద నేను నా మీద మీరు ప్రేమగా ఉన్నట్టు నటించవలసి వచ్చింది. ఇప్పుడు తాతయ్య ఆరోగ్యం కూడా మెరుగుపడింది, ఆయన కూడా బాగానే ఉంటున్నారు. ఇక కళ్యాణ పెళ్ళి కూడా అయిపోయింది, ఇంకా నా అవసరం మీకేముందండి, అందుకే నేను మా పుట్టింటికి వెళ్ళిపోవాలని నేను అనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. ఇక ఒక్కసారిగా ఆ మాట విన్న రాజైతే షాక్ అయిపోతాడు. వెంటనే ఇక ఏం మాట్లాడుతున్నావు కళావతి, దేనికోసం అంత సీరియస్గా రియాక్ట్ అయ్యావు, బట్టలు సర్దుకొని వెళ్ళాల్సిన అవసరం ఏముంది అనగానే ఇక వెంటనే వీడియో తీసి నేను దేనివల్ల హట్ అయ్యానో దేనివల్ల ఇంట్లోంచి వెళ్ళిపోతున్నానో మీకే అన్ని విధాలా అర్థమవుతుంది అని చెప్పి వీడియోని చూపించగానే షాక్ అయిపోతాడు రాజ్. ఇక శ్వేతతో మాట్లాడుతున్నట్టు ఇక తనకు దగ్గరలో ఉన్నట్టు వీడియోని చూసి రాజే ఆశ్చర్యపోతాడు. అందుకే అనుకుంటా కావ్య ఈ వీడియో చూసి ఇక నన్ను శ్వేతని అపార్థం చేసుకొని ఇక ఇంటికి వెళ్ళిపోతానని అంటుంది అని చెప్పి, నువ్వు కొన్ని కొన్నిసార్లు మనం చూసే చూపు అక్కడ జరిగే సిచ్యువేషన్ వేరేగా ఉంటుంది కళావతి, తనకి నాకు మంచి ఫ్రెండ్షిప్ ఉంది. నీకు చెప్పకపోవడం ఒకవైపుగా కొంచెం మిస్టేక్ చేసినట్టే, కానీ తన గురించి నీకు చెప్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావా అని చెప్పి నేను చెప్పలేదు. తన గురించి నీకు ఇప్పుడు చెప్తున్నాను, తను నా బెస్ట్ ఫ్రెండు అని చెప్పి అనటంతో, మీ బెస్ట్ ఫ్రెండ్ అయితే నాకేంటి, మీ బెస్ట్ ఫ్రెండ్ కాకపోతే నాకేంటి, మీ మనసులో నేను లేను అని చెప్పి మీ నోటితో మీరే ఒప్పుకున్నప్పుడు ఇక నేను ఇక్కడ ఉండి ప్రయోజనం ప్రయోజనం ఏంటి చెప్పండి. ఈ ఇంట్లో మీకు నేను భార్యని కాలేకపోతున్నాను, అటు అత్తయ్యకి కోడల్ని కాలేకపోతున్నాను, ఇటు తోడు కోడల విషయంలో తప్పుల మీద తప్పులు చేస్తున్నాను. ఇక నా అవసరం ఎవరికి ఉంది చెప్పండి. ఇక అందరికీ కూడా మీకు మీరే ఇక మంచివాళ్ళు. ఎటొచ్చి నేనే కదా ఇంట్లో చెడ్డదాన్ని, అందుకే నేనే తప్పించుకొని పుట్టింటికి వెళ్ళిపోతే మీరందరూ బాగుంటారని నేను ఆశిస్తున్నాను అని చెప్పి కళ్ళంట నీళ్ళని, కళ్ళ వెంట వస్తున్న నీళ్ళని తుడుచుకుంటూ ఉంటుంది. ఏంటి పిచ్చిదానిలాగా మాట్లాడుతున్నావు? నువ్వంటూ ఇంట్లో ఉండాలి, నువ్వు అసలు వెళ్ళాల్సిన అవసరం దేనికొచ్చింది? నేనేమీ తప్పు చేయట్లేదు. తనకి ఇక ఈ మధ్యనే తను ఫారెన్ నుంచి ఇక ఇండియాకి వచ్చింది. తనతో నేను కొంచెం క్లోజ్గానే ఉంటాను, ఎందుకంటే తను నాకు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ కాబట్టి అని చెప్పి అనడంతో, అవునా, అవునండి, తనతో మీరు క్లోజ్గానే ఉంటారు, ఎందుకంటే ఎత్తుకొని తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసి ఇక హాస్పిటల్లో కాబోయే భర్తనని చెప్పుకునేంత క్లోజ్ కదా అని చెప్పి అంటుంది. ఇక ఆ మాటలకి రాజ్కి దెబ్బకి ఫీజులు ఎగిరిపోతాయి. ఏంటి ఏమంటున్నావు అని చెప్పి మాట తడబడుతూ ఉంటే, అవునండి నిజమే చెప్తున్నాను, మీకు అర్థమైంది, కానీ రెండోసారి చెప్తున్నాను వినండి. మీరు ఇక మీ కాబోయే భార్య ఇద్దరు కలిసి హాస్పిటల్లో ఉండడం, మీరు నువ్వు ఇక మీరు ఆమెకి సేవలు చేస్తూ నేను ఉన్నాను, జీవితాంతం నీకు నేను తోడుగా ఉంటాను అని ప్రామిస్ చేయడం అంతా కూడా నా కళ్ళతో నేను చూశానండి. ఖచ్చితంగా ఇక మీరు నన్ను విడిచిపెట్టేయాలనే ఈ ఈ రకంగా ఉంటున్నారని కూడా నాకు అర్థమైంది. ఈరోజు కాకపోతే రేపు, రేకపోకపోతే ఒక నెల, ఖచ్చితంగా నన్ను ఇంట్లో నుంచి మీరు పంపించేయాలని మీరు ఆలోచిస్తున్నారని నాకు అర్థమైంది. మీరు పంపించే కంటే ముందే నా మానాన నా మర్యాదగా నేను ఇంటికి వెళ్ళిపోతే నాకు ఆ గౌరవమైనా దక్కుతుంది అని చెప్పి అంటుంది. ఏయ్ పిచ్చిదానా, అసలు ఏమంటున్నావు? నీ ఆలోచన ఏంటి? నేను నిన్ను పంపించడం ఏంటి? అసలు ఆ రకంగా ఎందుకు ఆలోచిస్తున్నావు? ఇంట్లో ఇక కళ్యాణ్కి పెళ్ళయ్యి ఇక ఫట్టుమని నాలుగైదు రోజులు కూడా అవ్వలేదు. ఇటు చూస్తే అనామిక ఉంది, ఇటు చూస్తే తాతయ్య ఆరోగ్యం కుదురు పడింది. కానీ ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. అలాంటప్పుడు ఇప్పుడు బట్టలు సర్దుకొని వెళ్ళిపోతానంటావేంటే? నేను చెప్పేది విను. తనకి నాకు మంచి ఫ్రెండ్షిప్ ఉంది. తనని తనకి ఇక భర్త ఫుల్ శాడిస్టు, తనని హింస పెట్టి తనని వచ్చి హత్య ప్రయత్నం చేశాడు.
ఇక తనకెవ్వరూ కూడా ఇక అండా లేరు ఇండియాలో, ఇక నేనే ఉన్నాను కాబట్టి నాకు ఫోన్ చేయడం బట్టి తను ఎక్కడ ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోతుందానని మానవత్వంతో వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశాను. అంతెందుకు, అప్పుకి యాక్సిడెంట్ జరిగినప్పుడు కళ్యాణ్ ఎలా పెళ్ళి ఇక సత్యనారాయణ వ్రతం ఆపుకొని ఏ విధంగా బ్లడ్ వచ్చి ఇచ్చాడో ఆ విధంగానే నేను కూడా ఒక ఫ్రెండ్గా వెళ్ళి తనకి జరగాల్సినవన్నీ చేయించాను. ఇక ఈ రోజుల్లో నీకు తెలియంది కాదు, ఇంట్లో ఎవరైనా సంబంధం ఉందంటేనే ఇక ఏదైనా చేస్తారు. అందుకే ఇక కాబోయే భర్త అని చెప్పి అబద్ధం చెప్పి తన్ని హాస్పిటల్లో జాయిన్ చేశాను. ఒక మానవత్వ మానవత్వం ఉంది కాబట్టే తనని కట్టుకట్టించి ఇంటికి పంపించాను. అంతే తప్పించి నిన్నేదో మోసం చేస్తూ నీ మీద కక్ష సాధిస్తూ నిన్ను పుట్టింటికి పంపించేయాలని నా మనసులో లేదు. అదంతా ఒకప్పుడు, ఇప్పుడైతే లేదు కళావతి, నా మాట నమ్ము అని చెప్పి అంటాడు. లేదండి, అంతా కూడా అయిపోయింది. ఇక చేతులు కాలినాక ఆకులు పట్టుకొని ఏం లాభం చెప్పండి. ఇక మీ మనసులో ఎప్పటికీ కూడా నేను స్థానం కల్పించుకోలేను, స్థానం ఉండదు. ఎందుకంటే మీ మనసులో ఒకవైపు ఒక ఫ్రెండ్ ఉన్నారు, రెండో వైపు ఎవరూ లేరు. ఇక ఆ స్థానం కోసం నేను పో పోటీ పడి కూడా ఏం లాభం చెప్పండి అని అంటే రాజ్ అయ్యో రామా, దీనికి ఏ రకంగా చెప్తే నమ్ముతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల అక్కడికి అపర్ణ వస్తుంది. అపర్ణ రావడం రావడంతో ఏంటి రాజ్ ఏమైంది, ఏంటి ఈవిడ గారు బట్టలు సర్దుకొని నుంచొని ఉన్నారు అని చెప్పి, ఏంటి బట్టలు సర్దుకొని ఎక్కడికి వెళ్తున్నావు అనగానే, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను అత్తయ్య అని చెప్పి అనగానే, ఏ ఏం కొంపలు మునిగిని మళ్ళా ఫోన్ చేసిందా కనకం అంటే, ఎంతసేపు కూడా పుట్టింటికి వెళ్ళడం ఇక అక్కడ ఉండి రావడం ఇదేనా జరిగేది, ఈ ఇల్లు కాదనుకుంటున్నావా, ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పి అంటూ ఉంటే వెంటనే కూడా ఇక లేదత్తయ్య గారు, ఇక ఇక్కడికి రావడం అనేది జరగదు, నేను శాశ్వతంగా మా పుట్టింటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను. ఆ విషయం నేనే వచ్చి మీకు స్వయంగా చెప్పాలనుకున్నాను, కానీ మీరే పైకి వచ్చి అడిగారు కాబట్టి చెప్తున్నాను. ఇక నేను మా ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి అనడంతో, ఏం జరిగింది రాజ్, అసలు ఏం మాట్లాడుతుంది చెప్పు, అసలు మీ ఇద్దరికి ఏం జరిగింది? ఏదో చిన్న ఆటల్లాగా చిన్నపిల్లల ఆటల్లాగా బ్యాగ్ సర్దుకొని మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అని తను చెప్తుంది. ఇక తను చెప్తున్నా కూడా అలానే చూస్తున్నావు తప్పించి సమాధానం నువ్వైనా చెప్పు, ఏం జరుగుతుంది అనగానే ఇక ఏం చెప్పకుండా సైలెంట్ అయిపోతాడు. ఏంటండి మీరు చెప్పాలనుకున్నది నాకేం చెప్పారో ఇక అత్తయ్య గారి దగ్గర కూడా చెప్పండి, ఎందుకు దాచిపెడుతున్నారు అనగానే, నువ్వు ఆపు, నా కొడుకు నాకు చెప్తాడు, నీకు చెప్పగా నాకు చెప్పలేడా నా కొడుకు, అయినా ఏం జరిగిందో ఇప్పటికీ చెప్పు రాజ్ అనగానే ఇక వెంటనే శ్వేత గురించి చెప్తాడు.
శ్వేత మామ్ మమ్మీ నీకు తెలుసు కదా, నా చిన్నప్పుడు స్నేహితురాలు, నీకు ఇష్టం లేని అమ్మాయి, అందుగురించే నీ దగ్గర దాచాను. ఆ శ్వేతని హాస్పిటల్లో చూసి నన్ను శ్వేతని అపార్థం చేసుకుంటుంది. నేను శ్వేతని ఇక లవ్ చేస్తున్నట్టు తన్ని పెళ్లి చేసుకుని తనకి ఇక పుట్టింటికి పంపించేస్తానని అపార్థం చేసుకుంటుంది మమ్మీ అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. ఏంటి రాజ్, ఇది ఎప్పుడో పది సంవత్సరాల క్రితం జరిగిన విషయాలన్నీ ఇప్పుడు ఎందుకు తవ్వుతున్నావు? అసలు ఆ శ్వేతకి ఇప్పుడు నీకు ఏంటి సంబంధం? తనకి నీకు ఒకప్పుడు ఎప్పుడో చెల్లిపోయింది, మళ్ళా శ్వేత గురించి ఎందుకురా ఈ ఇంట్లో? అయినా కావ్య, రాజ్ గురించి ఇంతకాలం రాజ్తో ఉంటున్నావు, రాజ్ ఎలాంటి వాడో నీకు తెలీదా? రాజ్కి ఆ శ్వేతకి ఒకప్పుడు ఫ్రెండ్షిప్ ఉండేది, ఇప్పుడు లేదు. ఇప్పుడు ఉంది అంటే నువ్వు కాదు నేను ఊరుకోను అని చెప్పి, ఎందుకు రాజ్ ఇంకా మళ్ళా శ్వేత పేరు ఎందుకు ఎత్తాల్సి వచ్చింది చెప్పు అని చెప్పి నిలదీస్తుంది. వెంటనే ఇక శ్వేత గురించి చెప్తాడు. మమ్మీ, శ్వేత ఒకప్పుడు శ్వేత కాదు, శ్వేతకి పెళ్లి జరిగింది. ఇక తన భర్త శాడిస్టు, తనని హింస పెట్టి కొట్టి తనని ఇక ప్రాణాపాయ స్థితికి తీసుకొచ్చాడు. చివరాఖరికి ఇక తనని హాస్పిటల్లో జాయిన్ చేసేవలసిన సిచ్యువేషన్ వచ్చింది అనగానే, అది ఎలా పోతే మనకెందుకురా, నువ్వు కాదనుకొని అది ఎప్పుడో నిన్ను వదిలేసి అందరి ముందు నిన్ను ఒక ఫూల్ని చేసి వెళ్ళిపోయింది. దాని గురించి నువ్వు ఇంకా తాపత్రపడడంలో అర్థం లేదు. అయినా దానికి నీకు ఇప్పుడు ఏ రకంగా ఫ్రెండ్షిప్పు? అప్పుడెప్పుడో జరిగిపోయింది, విడిపోయారు, అంతా అయిపోయింది, ఇప్పుడేంటి మధ్యలో దాని గురించి అనగానే ఇక వెంటనే రాజు అయితే, చూడు కళావతి, నీకు అలాగే మమ్మీకి ఒక విషయం చెప్తున్నాను, ఆ విషయం అర్థం చేసుకుంటే చేసుకోండి, లేదంటే లేదు, కానీ చెప్పాల్సిన బాధ్యత నాకుంది కాబట్టి చెప్తున్నాను. ఇక శ్వేతకి ఒక భయంకరమైన వ్యాధి ఉంది, తనకి ఎప్పుడు చనిపోతుందో తనకే తెలియదు. ఈ క్షణం చనిపోవచ్చు, ఒక వంద సంవత్సరాలు అయినా చనిపోవచ్చు, కానీ తను ఎప్పుడూ కూడా మరణంతో కొట్టుమిట్టులాడుతూనే ఉంటుంది మమ్మీ అని చెప్పి అనగానే శ్వేత ఇక కావ్య అలాగే అపర్ణ ఇద్దరూ షాక్ అయిపోతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు రాజ్, శ్వేత ఏంటి చచ్చిపోవడం ఏంటి అనగానే, శ్వేతకి ఇక ఒక ట్యూమర్ ఉంది, అది ఎప్పుడు బ్లాస్ట్ అయ్యి తన ప్రాణాలు ఎప్పుడు కోల్పోతుందో తనకే తెలియదు. బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతుంది, అందుకే నా నుంచి దూరంగా వెళ్ళిపోయింది. నేను పెళ్లి చేసుకుంటే నేను ఎక్కడ అన్యాయం అయిపోతానని నన్ను కావాలని అసహించుకునేలాగా చేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది. తను నిజంగా నన్ను మోసం చేయలేదు మమ్మీ, తను యాక్చువల్గా నన్ను కాపాడింది అని చెప్పి రాజు అయితే అంటాడు. ఆ మాటలకి ఏంట్రా ఏంటి నువ్వు చెప్పేది, నిజంగా శ్వేతకి అంత భయంకరమైన వ్యాధ? తనకి అంత భయంకరమైన వ్యాధి పెట్టినప్పుడు ఆ దేవుడు అసలు ఉన్నాడా అనిపిస్తుంది, అంత చిన్న వయసులో ఎందుకు అంత అన్యాయం చేస్తున్నాడు అని చెప్పి అపర్ణ కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటుంది. వెంటనే కావ్య, ఏంటి శ్వేతకి బ్రెయిన్ ట్యూమరా? మరి అలాంటప్పుడు మరి నేను ఎందుకు ఇంత అపార్థం చేసుకున్నాను? వీళ్ళిద్దరి మధ్య అనుకోకుండా నేను చాలా ఎక్కువ ఊహించుకొని ఇక ఎక్కువ చేస్తున్నానా అని మనసులో అనుకుంటూ ఉంటుంది కావ్య.
ఇక వెంటనే రాజు అయితే తనకి ఆ వ్యాధి ఉందని తెలిసి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పకుండా ఇక వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెళ్లి చేసిన సంబంధాన్ని చేసుకుంది. కానీ వాడు కరెక్ట్ అయిన వాడు కాదు. నిమిష నిమిషానికి తన గత జీవితం గుర్తు చేసి తనని బాధిస్తూనే ఉన్నాడు. ఈ చివరాఖరికి తనని ప్రాణాలు తీసే వరకు వచ్చాడు. తన భారం భరించలేక ఇండియా వచ్చి మొన్ననే ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు వాడికి తెలిసిపోయింది. ఇప్పుడు శ్వేత ఎక్కడుంటే అక్కడికి వచ్చి టార్చర్ చేస్తున్నాడు. శ్వేత డైవర్స్కి అప్లై కూడా చేసింది మమ్మీ. తనని ఒకప్పుడు ఇష్టపడిన వ్యక్తిగా తనకి ఏదైనా జరిగితే తోడుగా ఉండటం కూడా తప్పేనా అంటే చెప్పండి. నేను ఇక తన జోలికి కూడా వెళ్ళను. కానీ నా మనసుకు అది కరెక్ట్ అనిపించట్లేదు. చూడు కళావతి, ఇప్పుడు జరిగిందంతా విన్నావు కదా, ఇందులో నా తప్పే ఉంది? ఇందులో నువ్వు పుట్టింటికి వెళ్ళిపోవాల్సిన అవసరం ఏముంది చెప్పు అని చెప్పి అంటు అంటాడు రాజ్. ఆ మాటలకి ఇక వెంటనే కావ్య చేతిలో ఉన్న బ్యాగ్ని కింద పడేస్తుంది. పడేసి ఇక అట్లానే చూస్తూ ఉంటే అపర్ణ వచ్చి, రాజ్ నువ్వు వెళ్ళి నీ పని చూసుకో, నేను కొంచెం కావ్యతో మాట్లాడాలి అని చెప్పి అంటుంది. వెంటనే ఇక రాజ్ అయితే అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు. ఇక వెంటనే కావ్య దగ్గరకు వచ్చి, ఏంటి నిన్ను ఎంతో ఆలోచించాను, నువ్వు ఈ ఇంటి కోడలుగా నేను అంగీకరించకపోయినా ఇంట్లో అందరూ అంగీకరించారు, నిన్ను నెత్తిన పెట్టుకొని చూస్తున్నారు. నా కొడుకు నిన్ను ఇష్టపడట్లేదు ఇష్టపడట్లేదని నీకు చాలా విలువ ఇచ్చాడు. అందుకనే వాడి జీవితంలో జరిగింది ఇప్పటి వరకు ఇంట్లో వాళ్ళెవ్వరికీ తెలియంది నీ దగ్గర నోరు విప్పి చెప్పాడు. వాడి గత జీవితం గురించి తెలుసు కూడా ఇంకా వాడి మీద అనుమానంతో ఇంకా అపోహతో పుట్టింటికి వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవచ్చు, కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకో, ఈ దుగ్గిరాల వంశంలో ఇక ముసుగు వేసుకొని మీ అక్క పెళ్లి పీటల మీద నుంచి వెళ్ళిపోతే ఇక నీ ముసుగు తీసి నీ మోహం చూసి కూడా నా కొడుకు తల వంచి తాళి కట్టాడు. ఎందుకంటే ఈ కుటుంబ గౌరవాన్ని పోగొట్టకూడదని వాడు అనుకున్నాడు. అంతేగా నిన్ను కూడా నేను ఏ రోజు కూడా ఇంటిలోంచి వెళ్ళిపోమని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అదే గౌరవ ప్రతిష్టలకి భంగం కలుస్తు కలుగుతుంది కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను. నువ్వు నిజంగా రాజంటే గౌరవం ఉండి ఈ కుటుంబం అంటే నీకు మర్యాద ఉంటే ఇక్కడే ఉండు, అంతేగాని పుట్టింటికి వెళ్ళిపోయి రాజుని అవమానించద్దు. ఎందుకంటే మీ కుటుంబానికి మీ అక్క చెల్లెలకి మా ఫ్యామిలీ ఎంతో చేశాం, ఎంతో రుణపడి ఉండాలి నువ్వు అని చెప్పి అపర్ణ అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతుంది. ఇక అపర్ణ అన్న మాటలకి రాజ్ తన గత జీవితాన్ని మొత్తం విన్న కావ్య తప్పుగా అర్థం చేసుకున్నాను, నేనే ఇక ఆయన మనసు బాధ పెట్టాను అని చెప్పి వెంటనే ఇక సంతోషపడుతూ కళ్ళ వెంట వస్తున్న నీళ్ళని తుడుచుకొని బ్యాగ్ని కింద పట్టేసి ఆయనకి సారీ చెప్పాలి, ఆయనని అపార్థం చేసుకున్నాను, ఇక ఆ శ్వేత గురించి నేను కూడా ఆలోచన చేయాలి, ఈయన ఫ్రెండ్ అంటే నాకు కూడా ఫ్రెండే, తనకి పాపం ఎవరూ లేక అనాథలా మిగిలిపోవడం ఏంటి, తనని కూడా ఇక్కడ తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయించమని చెప్పాలి, నేను తనకి దగ్గరుండి అన్ని విధాలా సహాయం చేసి తనని నార్మల్ మనిషిని చెయ్యాలి అంతే అని చెప్పి కావ్య తన మనసులో ఉన్న మాటల్ని అనుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం friends. Bye, take care, thank you for watching.